ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చులుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా సార్ ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎక్కి సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది కొంత పైరు వేసేందుకు కొంత ఏమో కొంచెం ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం పైరు వేసారు తొమ్మిది ఎకరాలు సార్ మామూలుగా అట్లాంటి వేస్తారు కదా అట్లాంటివి సార్ బోర్లు కూడా ఉన్నాయి అంటే నీళ్లు పడ్డాయి కరెంట్ కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పచ్చి బోర్ లో ఉంటది ఈ లాండ్ అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే ఏసుకున్నారు ఆ మోటార్ బోర్లు అయితే గాతాలు నా దగ్గర గాతాలు వేసుకొని రన్నింగ్ లో లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కనపడదు సార్ కొద్ది కొంచెం చూపించండి అవునా ఓకే నేను అట్లాగా సార్ ఆ సరే సార్ ఇప్పుడు బోర్లు ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తాయా ఆ వస్తాయి సార్ అది నేనే సార్ ఒకటి రెండు ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒకటే బిట్టు నేల బ్లాక్ సాయి బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయింది అంటే ఒక పాలం ఒక బిట్లో ఏమో బ్లాక్ కలుతుంది ఒక బిట్లో వైట్ కలు ఒక ఉన్నాయి రాళ్ళు చెప్పే కదా అది మిక్సింగ్ అదే ఇందాక ఒకటే బిట్ అంటే మళ్ళీ బిట్లు బిట్లు చదువుతామేంది అంటే ఒకే బిట్టు సార్ ఒకే అంటే కొద్దిగా రాళ్ళు దొరుకుతాయి ఒక దాంట్లో ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు దొరుకుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉందంటారు మూడు రకాలుగా అంటే సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది అంటే సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు అన్నమాట పశువుల మేత కోసం మూడు ఎకరాలు పశువుల కోసం ఉంచుకున్నారు ఓకే అది పంట ఇయ్యకుండా రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఏమో చౌడ్ లెక్క కొంచెం అది స్పీడ్గా ఉంచేసిండు అది కర్ర బొర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్ర అదికున్నారు ఇది పంట పండించుకోవడానికి తొమ్మిది ఎకరాలు తయారు చేసుకుని బోర్లు వేసి ఉంచుకున్నారు ఈ ల్యాండ్ తారు రోడ్డా మెట్రో రోడ్డా తారు రోడ్డు కానీ ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు కాని ఒక రోడ్డు రోడ్డే తార్ రోడ్డు దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సెల్ అవద్దా పద్దు సార్ డైరెక్ట్ ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఇబ్బంది ఇబ్బందం లేదా ఎటువంటి ఇబ్బంది లేదు సార్ రైతు కూడా ఆయన వాళ్ళు అట్లా డాక్యుమెంట్ అటు పెట్టే వాళ్ళు కాదు మంచి డాక్యుమెంట్ అలాంటి పొర అలాంటి పొరపాటు వ్యక్తి కూడా కాదు ఒక సెంట్ కూడా లేదు ఒక సెంట్ కూడా అసైన్మెంట్ లేదు అసైన్మెంట్ ససైన్మెంట్ కి ఫారం బుక్ కింద కానీ అసైన్మెంట్ కి ఏ డబ్ల్యూ సెంటర్ కానీ

పక్కనే ఉచారు పక్కన కూడా ఒక పది స్తంభాల బాగు కరెంట్ కూడా ఉంది పక్కనే పక్కనే ఉంది పది స్తంభాలు బాగు అది తీసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు మీద నలుగురు పేరు మీద సార్ నలుగురు వాళ్ళ అన్నదమ్ములు బాగా బాగాలు బాగా అయితే కొంత ఏంటంటే వాళ్ళు బరి మేకోడానికి ఆవులు మేపుకోటానికి గేదలు మేపుకోవటానికి ఉంచుకున్నారు కొంత ఓకే సార్ అర్థమయ్యారు మూడు ఎకరాలు ఇదేమో ఎకరాలు బాగా చేసుకోండి కొంచెం ఎవరు కనుకలు పిచ్చేస్తే లేకపోతే వాళ్ళు చేసుకుంటారు తొమ్మిది మూడు పదకొండు ఎకరాలే కదా ఇది మా ఇట్లా వెయిట్ ఉందని చెప్పిన సార్ బీడ్ పెట్టేది అది మనిషి ఉంది ఆ బిడ్ మనం ఫస్ట్ చిన్న చెట్లు కంటే స్టార్ట్ అయిపోతాము ఆ చిట్లో దీనికి కాదు ఆడాకు అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయే కొన్ని కిందికి పోయే కొంది పొలం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది జిల్లా ఎక్కడ ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అంకేపల్లి విలేజ్ కిందకి ఈ ల్యాండ్ వస్తుంది అవును సార్ ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు సారీ సారీ ఇరవై ఆరు ఎకరాలు ఆ ఇరవై ఐదు ఎకరాలు డబ్భై నాలుగు ఎందుకు అదే సార్ అంటే ఇర ఇరవై ఆరు ఎకరాలు వేసుకోవాలి ఆ ఇరవై ఆరు ఎక్కడ లెక్క ఇరవై ఆరు ఎకర ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ సార్ అయితే చెప్తున్నారు సార్ ఐదు అంటే ఫైనల్ రేట్ నెగెషుల్ మా కూర్చొని మా ట్రైన్ అంటే మీరు వచ్చి కూకుంటే పై పది ఇరవై సార్ మీ బోటోలో చూసుకుంటే ఒక పది ఇరవై తగ్గొచ్చు సార్ ఐదు వాళ్ళు కన్ఫామ్ చెప్పారు ఐదు తగ్గేది అడిగారు అని చెప్పారు ఐదు లక్షలు చెప్తున్నారు ఐదు ఐదు కాదు ఐదు తగ్గితే ఏమన్నా పది ఐదు తగ్గితే తగ్గు సార్ ఎంతో తగ్గుతారు అట్లా అంటే మనం అడిగిందే కానీ వాళ్ళు మనం కూకోలేదు కదా సార్ అర్థమైనా సార్ మనం కూకుంటే కదా కట్ డబ్బులు క్యాష్ తీసుకుని పోయి ఫిక్స్డ్ అయిపోతే మాకు నచ్చింది అంతకు అనుకుంటే వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్పిన విషయం మంచి మాటలే సార్ అది మీరు మాట్లాడుకుంటారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పిన చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ యూ సార్ అయితే మచ్ ఓకే సార్